శుభమస్తు. కేదారేశ్వర వ్రతం ఎప్పుడు చెయ్యాలి? లక్ష్మీ పూజ ఎలా చెయ్యాలి? రెండూ దీపావళి నాడే చేయవచ్చా? నిరభ్యంతరంగా చేయవచ్చు. కేదారేశ్వర వ్రతం కార్తీక మాసం పాడ్యమి నాడు ప్రారంభం చేసి పంచమి నాడు పూర్తి చెయ్యాలి. అలా కుదరదు కనుక ఒకరోజు ఆచరిస్తున్నాం మనమంతా కూడా. అలాగే అమావాస్య దీపావళికి సంబంధించిన ఉత్సవం, దీపాల వరస, లక్ష్మీదేవిని పూజించడం, గుజరాత్ ప్రాంతవాసుల ఔత్తరాహికుల నార్త్ ఇండియన్స్ వారి ద్వారా దక్షిణాదిన వ్యాపించిన పండగ లక్ష్మీ పూజ. ఉత్తరాది వారికి లక్ష్మి అంటే మట్టి. ఈ వ్రతం కేదారేశ్వర వ్రతం అంటే మట్టిని పూజించడం. దీపావళి అమావాస్య నాడే కేదారేశ్వర వ్రతం ప్రారంభం చెయ్యాలి. మట్టిని సేకరించుకోవాలి, మర్రి చిగుళ్ళు తెచ్చుకోవాలి, మర్రి పళ్ళు విత్తనాలు సేకరించుకోవాలి, వాగుని తోడి అందులో ఉండే నీటిని సేకరించుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఆచరించవలసిన రోజు దీపావళి, లక్ష్మి. కానీ నేటి కాలంలో లక్ష్మీ పూజ అనగానే మహాలక్ష్మీదేవి అర్చామూర్తి, మట్టి ప్రమిద, మట్టి రూపం, మట్టి బొమ్మ, కమలములో కూర్చున్న రూపం, కమలే కమలాలయే ప్రసీద ప్రసీద, బత్తీసాలు, అలాగే వరి పేలాలు, జొన్న పేలాలు ఇవన్నీ వినియోగించి ఖాతా పుస్తకాలు లెక్కలు రాసుకోవడం, లక్ష్మీ అనుగ్రహం, చెరుకు గడలు, ఇంటిలో ఉండే కరెన్సీ, బంగారం అన్నింటినీ పూజించడం లక్ష్మీప్రదం అనే సంకల్పంలో ఉన్నాం. లక్ష్మీ పంచాయతనము ఒకటి ఉంది. కుబేరుడు, ఇంద్రుడు, గణపతి, విష్ణువు నాలుగు వైపులా నలుగురు ఉండగా మధ్యలో మహాలక్ష్మిని ఏర్పాటు చేసుకోవడమే లక్ష్మీ పంచాయతనం. దీపావళి నాడు కేదారేశ్వర వ్రతంతో పాటుగా మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు, దైవానుగ్రహాన్ని పొందవచ్చు, ధనకనక వస్తు వాహనాదులతో అందరికీ ఆనందాన్ని కలిగించవచ్చు. తప్పక అందరి క్షేమాన్ని కోరుదాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.